దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. కదలకుందురు సియోను కొండవోలె, బెదరకుందురు యుద్ధరంగమందున. కదలకుందురు సియోను కొండవోలె, బెదరకుందురు యుద్ధరంగమందున. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. ఫలమునిత్తురు అకాలమందున, అలయకుందురు దాతృత్వమందున. ఫలమునిత్తురు అకాలమందున, అలయకుందురు దాతృత్వమందున. వెలుగు చూతురు అంధకారమందున, వెరయకుందురెట్టి దుర్వార్తకైనను. ఎలుగు చూతురు అంధకారమందున, వెరయకుందురెట్టి దుర్వార్తకైనను. సర్వశక్తుని ఒడిలో విశ్రమింతురు, సర్వశక్తుని ఒడిలో విశ్రమింతురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. మాట తప్పరు ఎంత నష్టమొచ్చినా, సంతోషింతురు ఎంత కష్టమొచ్చినా. మాట తప్పరు ఎంత నష్టమొచ్చినా, సంతోషింతురు ఎంత కష్టమొచ్చినా. కృంగిపోరిలా ఎన్ని నిందలొచ్చినా, పరులపై నిందలు మోపకుందురు. కృంగిపోరిలా ఎన్ని నిందలొచ్చినా, పరులపై నిందలు మోపకుందురు. దేవుని మెప్పునే కోరుకుందురు, దేవుని మెప్పునే కోరుకుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు.
నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. జ్ఞానవంతులై పుడమి నడుచుకుందురు, సొంత నీతిలో అతిశయింపకుందురు. జ్ఞానవంతులై పుడమి నడుచుకుందురు, సొంత నీతిలో అతిశయింపకుందురు. దైవనీతిని స్థాపింపచూతురు, క్రీస్తునే తమకు నీతిగా ధరింతురు. దైవనీతిని స్థాపింపచూతురు, క్రీస్తునే తమకు నీతిగా ధరింతురు. దైవ తీర్పులో సిగ్గునొందకుందురు, దైవ తీర్పులో సిగ్గునొందకుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. కదలకుందురు సీయోను కొండవోలే, బెదరకుందురు ఇద్దరంగమందున. కదలకుందురు సీయోను కొండవోలే, బెదరకుందురు ఇద్దరంగమందున. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. నీతిమంతులు తమాల వృక్షము వలె ఎడారిలో సహా మూవవేయుచుందురు. హల్లెలూయా, స్తోత్రం.